హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పకోడీ, onion pakodi. ఇది హోటల్ స్టైల్లో అనమాట. ఎప్పుడు మనం చేసుకునే విధంగా కాకుండా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం.
ఇప్పుడు ఈ ఆనియన్స్ను శుభ్రంగా కడుక్కొని ఇలా పెట్టుకొని మంచిగా కట్ చేసుకోవాలి సన్నగా. పకోడీకి సన్నగా కట్ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. అప్పుడే ఆనియన్స్ అనేవి కరకరలా మంచిగా కరకరలాడుతుంది. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. ఆనియన్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను హోటల్ స్టైల్లో చేసే పకోడీని చేసి చూపిస్తున్నాను, మామూలు పకోడీ కాదు. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమైద్ది. నేను దీంట్లోకి వెండి వెండి కారం వేయట్లేను, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ పిల్లలు పచ్చిమిర్చి తినలేదనుకోండి, ఎండి కారం అనేది వేసుకోవచ్చు. ఇవన్నీ కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. మీ బౌల్లోకి ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు రెమ్మలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ అంతా కుకింగ్ ఆయిల్. ఇప్పుడు మనం ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వాటర్ అవసరం లేవి, ఇదే సరిపోతుందన్నమాట. మనం సాల్ట్ ఇట్లా ఆయిల్ ఇట్లా వేసాం కదా, వాటర్ అనేది ఫామ్ అవుతుంది. మనం వాటర్ వేసామనుకోండి ఈ పకోడీ ఒక్కరోజే వస్తుంది. వాటర్ వేయకుండా ఉంచామనుకోండి రెండు రోజుల దాకా కూడా యూజ్ అవుతుంది, కరకరలాడుతూ ఉంటాయి. అట్లా నేను అల్లం పేస్ట్ వేసాను, వీడియోలో స్కిప్ అయింది, మీరు అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. చూసారు కదా ఇలా. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం బియ్యం పిండి బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడీ అనేది కరకరలాడుతూ ఉంటుంది. శనగపిండి, ఇది నేను శనగపప్పు తెచ్చి ఎండబెట్టి పట్టించిన శనగపిండి అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనం మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం పిండి అనేది ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుందాం. మనం ఇవన్నీ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా మామూలుగా బుడగడ వస్తే సరిపోతుంది. ఇది మొత్తం మీడియం మీడియంలో పెట్టుకొని ఈ పకోడీ వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత దీన్ని చిన్నగా తిప్పేసుకోవాలి.
సరా ఇంత కొంచెం కలర్కి వస్తే, ఎందుకంటే మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల పిండి అనేది మంచిగా ఉడుకుతుంది. లేకపోతే మనం హైలో పెట్టామనుకోండి ఆనియన్స్ మాత్రమే ఉడికి మాడిపోయి పిండి పిండి ఉంటాయి. మనం ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే పిండి కూడా ఉడికి మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. ఇంకో కొద్దిగా అయితే మన పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉంది, రెడ్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి తీసుకుందాం. అదే విధంగా ఇంకోసారి ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగానే వేసుకోవాలి. అవి ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా దించుకోవాలి. ఇప్పుడు ఈ పకోడీ కూడా రెడీ అయిపోయింది, ఏగిపోయింది. ఇది కూడా బౌల్లోకి వేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తాను. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో మీరు పకోడీ చేసి చూడండి. మీ పిల్లలైతే లొట్టలు వేసుకొని తింటారు. ఎందుకంటే హోటల్ స్టైల్లో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.